నేను group one three eighty four ranker. మాది సూర్యాపేట జిల్లా మేళచెరు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజకీయంగా దీని మీద చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఏదైతే టీజీపీఎస్సీ లాంటి రాజ్యాంగబద్ధ సంస్థ చూసుకోవాల్సిన ఇష్యూని రాజకీయంగా వాడాల్సి వస్తుంది. మూడు కోట్లు పెట్టుకున్నారు, పదిహేడు వందల కోట్ల స్కాము ఇది, ప్రతి అభ్యర్థి డబ్బులు పెట్టుకున్న వాళ్ళే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే మా మూడు కోట్లు పెట్టుకునేంత స్తోమత కానీ, మూడు కోట్ల రూపాయల డబ్బులు కానీ, మా ఆస్తులు కానీ అంత లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాయింట్ ఏంటంటే, డివిజనల్ బెంచ్కి వెళ్ళడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. మేము డివిజనల్ బెంచ్కి వెళ్తాం. If in case divisional బెంచ్లో కూడా మాకు న్యాయం జరగలేదు అనిపిస్తే మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం. సో ఎక్కడ ఏదో పాయింట్లో మాకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటాం. కానీ ఎవరికి కూడా మా మీద నిందలేసే హక్కు లేదండి. అది ఏ పార్టీ వాళ్ళైనా, పార్టీలకి మాకు ఎలాంటి సంబంధం లేదు. పార్టీల గురించి మేము మాట్లాడడం కూడా తలుచుకోవట్లేదు. ఒకవేళ ఎవరైనా మీకు ఆ రాజకీయ నాయకులకు కానీ ఆ లీడర్స్ కానీ ఎవరికైనా పలానా వ్యక్తి డబ్బులు పెట్టి కొన్నాడు, పలానా వ్యక్తి దగ్గర కొన్నాడు, పలానా వ్యక్తి డబ్బులు తీసుకొని జాబ్ ఇప్పించాడు అని ఎవరి దగ్గరైనా ఆధారాలు ఉంటే డైరెక్ట్గా వారి పేరు చెప్పండి. ఆ రాజకీయ నాయకుడు ఎవరైతే అమ్మారో ఆయన పేరు చెప్పండి, కొన్నారో ఎవరో వాళ్ళ పేర్లు చెప్పండి. అంతేగాని ఐదు వందల అరవై మూడు మందికి ఐదు వందల అరవై మూడు మంది కొన్నారని పదిహేడు వందల రూపాయలు పదిహేడు పదిహేడు వందల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పడానికి గాలి ఇట్లా ఒక రాయి శ్రేషం తగిలితే తగిలింది, లేకపోతే లేదన్నట్లుగా చేయొద్దు. అది మాత్రం మా ఆవేదన అంతే.
అంటే ఎట్లా చూడొచ్చు మరి ఆరోపణలు ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు కామన్గా ఇప్పుడు గ్రూప్ వన్కి చాలామంది రాసిన వాళ్ళు కూడా చాలామంది మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మూడు కోట్లు పెట్టి కొనే స్తోమత ఉందనుకోవచ్చు.
మూడు కోట్లు పెట్టే స్తోమత ఉంటే మూడు కోట్లు పెట్టి వ్యాపారం చేసుకుంటామండి, జాబులు కొనుక్కో. కొంతమంది తల్లిదండ్రులు లేరండి. మా మా ఫ్రెండ్ మీ ఇద్దరం కలిసి ప్రిపేర్ అయ్యాం. ఆయన పేరు శ్రీకాంత్. అమ్మ నాన్న ఇద్దరు లేరు. ఆయన చదువుకున్న అనాథాశ్రమం వాళ్ళు హెల్ప్ చేస్తే ఆయన మూడు గంటలు పెట్టుకొనలేడు. నేను సింగిల్ పేరెంట్ అండ్ మా అమ్మగారు ఉన్నారు. మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మ ఇరవై రూపాయలకి జాకెట్లు కుట్టి అక్కడి నుంచి పెంచింది మమ్మల్ని. అలానే మేము గాల్లో రాలేదండి. నేను నా టెన్త్ క్లాస్లో మండల టాపర్నండి. నేను చదువుకుంది త్రిబుల్ IT భాషలో అండి. మేము అంత మెరిట్ మెరిట్ లేని స్టూడెంట్స్ ఏం కాదు. మా మాకు మాకు మెరిట్ ఉంది కాబట్టి, మాకు జెన్యునిటీ ఉంది కాబట్టి, మాకు డబ్బులు పెట్టుకునే స్తోమత లేదు కాబట్టి మేము కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాం. కానీ డబ్బులు పెట్టి కొనుక్కునే అంత స్తోమత ఉంటే వ్యాపారాలే చేసుకునేవాళ్ళం, భూములే కొనుక్కునేవాళ్ళం, తోటలు వేసుకునేవాళ్ళం. మాకు ఆ స్తోమత లేదండి. ఎవరైనా ఒకవేళ ఆధారాలు ఉంటే పలానా వాళ్ళు చేశారని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్ పేర్లు చెప్తే మీరు కూడా ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండేది కాదు, మేము కూడా ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండేది కాదు. ఎవరైతే కొన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండేవాళ్ళు.
అంటే ఇందులో కూడా చాలా విషయాలు జరుగుతున్నాయి. అంటే అవకతవకల విషయం కానివ్వండి, తెలుగు మీడియం వాళ్ళ విషయం కానివ్వండి, మొన్న హైకోర్టు కూడా దాన్ని ఏ విధంగా చూస్తారు మరి వాళ్ళకి?
హైకోర్టులో ఎగ్జామ్ జరిగిన ప్రాసెస్లో అవకతవకలు జరిగినాయి అని చెప్పి అక్కడ జడ్జి సార్ ఎక్కడ మెన్షన్ చేయలేదు. రీఎవాల్యుయేషన్ చేయమని మాత్రం చెప్పారు. అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది ఎవాల్యుయేషన్ చేయమని చెప్పారు. ఓకే, మాకు డివిజనల్ బెంచ్కి వెళ్ళే హక్కు ఉంది కాబట్టి మేము వెళ్తున్నాం అంతే. మేము కోర్టు తీర్పులను తప్పుడు పట్టాలనో లేకపోతే ఎవరినో తిట్టాలనో రాలేదు. మమ్మల్ని మా మా మీద నిందలేసిన వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి మాత్రం వచ్చాం. మేము డివిజనల్ బెంచ్కి వెళ్తున్నాం అంతే.
ఏం కోరుకుంటారు చివరిగా
ఇది ఎప్పటికీ డిలే కాకూడదండి. రెండు వేల పదకొండులో లాస్ట్ నోటిఫికేషను, తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండి ఇది. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వస్తే రెండు వేల ఇరవై ఐదుకి కూడా కంప్లీట్ కాలేదు ఒక గ్రూప్ వన్. అంటే పదకొండు సంవత్సరాలైనా ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ కంప్లీట్ కాలేదు. ఇలా వెళ్తూ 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 లాంగ్ ప్రొలాంగ్ చేసుకుంటా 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 వెళ్తే ఇంకొక ఇరవై ఏళ్ళకు కూడా ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా మనం కంప్లీట్ చేయలేకపోతే మన రాష్ట్రం సాధించుకొని దండగానే విషయాన్ని పోర్ట్రే చేయాలి, పోర్ట్రే అవుతుంది బయటకి. ఎందుకంటే ఒక పక్క తెల ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి రెండు మూడు మూడు నోటిఫికేషన్లు అయిపోయాయి గ్రూప్ వన్, కానీ మనం ఒక్కడు కూడా కంప్లీట్ చేసుకోలేకపోతే ఇది అవమానం, రాష్ట్రానికి అవమానం కదండి, ప్రభుత్వాలకు అవమానం కదా. వాళ్ళైనా వీళ్ళైనా ఇంకొకళ్ళైనా మన తెలంగాణ సాధించుకొని కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ పెట్టుకోలేకపోవడం మన అసమర్థత అని పక్కన రాష్ట్రాలు నమ్ము నవ్వుకోరండి. అది మా బాధ. తొందరగా కంప్లీట్ చేయండి, ఏదైనా పర్లేదు తొందరగా కంప్లీట్ చేయండి. మేము వేళ్ళ తరపు రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్కి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మేము ఇంకా మా మా న్యాయం చేయండి అని గొడవ అడగడానికి అది రెండున్నర మూడు సంవత్సరాలు ఇంత ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా?
అంటే ఈ ఇష్యూ కూడా ఎక్కడెక్కడో దారి తీస్తుంది. వెనుక ఉండి ఎవరో నడిపిస్తున్నారు, ఎవరో ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టిస్తున్నారు, నడిపిస్తున్నారు అని ఒక మాటలు అయితే వస్తున్నాయి.
ఎవరో అన్నారు కదండి, వాళ్ళనే పేరు చెప్పొచ్చు కదా. ఇప్పుడు మాకు మాకెవరు మా ఇంటికి ఎవరు వస్తారు? మా ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి అండి, ఆయనకి నా ఫేస్ కూడా తెలియదు. మా హుజూర్నగర్, మాది హుజూర్నగర్ నియోజకవర్గం. ఉత్తమ్ ఉత్తమ్ సార్ మాకు ఎమ్మెల్యే, మంత్రి కూడా. ఆయన ఆయనకి నా ఫేస్ కూడా తెలియదు. ఇంకెవరు ప్రోద్బలం చేసుకుని పోండి మీరు పోండి అని అంటారు. మాకు అంత అంత సీన్ లేదు సార్. మాకు ఆ సీన్ మాకు ఆ సీన్ ఉంటే ఏడదాకా రాము సార్, మేము వేరే పనులు చేసుకునేవాళ్ళం.
మా ర్యాంకులు వచ్చినాయి.
మాకు ఆ సీన్ లేదు సార్, మేము దౌర్భాగ్యులం, మా అంతే, మేము దరిద్రులం.
ఇప్పుడు ర్యాంకులు వచ్చాయండి. ఎవరి ఫ్యూచర్ అట్ స్టేక్ అండి? ఎవరో పెట్టి ఎవరో పెట్టి పంపిస్తే రావాలండి. మేము మా ఫ్యూచరే కదండి స్టేక్. నేను డెలాయిట్లో టూ ఇయర్స్ చేశానండి కార్పొరేట్లో. తర్వాత సిఆర్పిఎఫ్లో జాయిన్ అయ్యాను. లోకల్ జాబ్ చేసుకోవచ్చు, అమ్మ నాన్నల దగ్గర నుండి చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో సిఆర్పిఎఫ్లో అసిస్టెంట్ కమాండెంట్కి రిజైన్ చేసి వచ్చానండి. It is it's a group S central service job అండి. సో నాతో పాటు ఇంకొక ట్వంటీ నైన్త్ ర్యాంకర్ సాహిత్య చాలానండి. మా ప్రొఫైల్ చూడండి, కష్టం ఉందా లేదా చూడండి. నెట్ వరంగల్లో ఫోర్ ఇయర్స్ చేశానండి. ఏ బేసిస్ మీద అలిగేషన్, ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయండి. Three times civil service mains రాశానండి. ఇంక ఇంకెందుకంటే ఏం కష్టపడతామండి చెప్పండి. అదే చెప్తాను,
మరి ఇట్లా ఎట్లా చూడొచ్చు ఆ ఆరోపణలు?
అదే చెప్తున్నానండి. మీరు ప్రొఫైల్ చూడండి, ఇప్పుడు ఫస్ట్ ర్యాంకర్ ప్రొఫైల్ చూడండి. ఆమె ఏపీపీఎస్సీ కూడా ఇంటర్వ్యూ ఫస్ట్ ఇచ్చారు మొన్న.
ఓకే,
సుదర్శన్ అని ఉన్నారు, లెవెన్త్ ర్యాంకర్, ఏపీపీఎస్సీ ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు చూడండి, వాళ్ళు కష్టపడట్లేదా? ఇప్పుడు వీళ్ళలో సివిల్ ఆల్రెడీ తెలంగాణలో ర్యాంక్ వచ్చిన వాళ్ళలోనే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి సివిల్ సర్వీసెస్లో కూడా ర్యాంక్స్ వచ్చినాయి. టాప్ హండ్రెడ్లో ఉన్నారు ఉన్నారు వాళ్ళు. Eleventh ranker, twenty first ranker వీళ్ళు ఉన్నారు. వాళ్ళని చూడండి ఒకసారి, ఆ ప్రాసెస్ కరెక్టా కాదా అని మనకి ఎగ్జాంపుల్ ఎట్లా తెలుస్తుందండి? ఆ ప్రొఫైల్ చూస్తే, వాళ్ళు వేరే ఎగ్జామ్స్లో చేసినవి చూస్తే, గోపి అని ఉన్నారండి, ఎయిట్ ఎయిట్ గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి. ప్రణయ్ అని ఉన్నారు, ఆయనకి group one two three four కంటిన్యూస్గా group one two three four అండి. ప్రతిదీ తప్పేనా అండి? అన్నీ తప్పే అంటారా? మీరే చూడండి ఎక్కడుంది జస్టిస్.
మరి ఎట్లా చూస్తారు ఇది ఎక్కడెక్కడో దారి తీస్తుంది. కోర్టు కూడా కొంత ఆ విషయంలో కూడా టైం ఇచ్చింది, దాన్ని ఎట్లా చూస్తారు?
అంత పెద్ద పాలిటీషియన్స్కి చెప్పేంత కాదు కానండి, వాళ్ళే అర్థం చేసుకోవాలి ఏ విషయాన్ని పొలిటిసైజ్ చేయాలి, ఏ విషయాన్ని సెన్సిటివ్గా హ్యాండిల్ చేయాలి అని చెప్పి అంత కొంచెం లౌక్యతతో వ్యవహరించడం బెటర్ అని మా ఉద్దేశం అండి. టీజీపీఎస్సీ అనే బాడీ మీద నమ్మకం కోల్పోయేలాగా మన చర్యలు ఉండకూడదు. అదొక రాజ్యాంగబద్ధమైన బాడీ, దానికి ఇవ్వాల్సిన గౌరవం ఏ వ్యవస్థ అయినా ఇవ్వాలి, మనం మనంతో సహా. సో ఇప్పుడు దాని మీద ఊరికే బురద జల్లుతూ ఉంటే ఏమవుతుందంటే అబద్ధాన్ని పదే పదే రుద్దితే అది ని- నిజమని నమ్ నమ్మే ఉంటుంది.
అవును.
ఆ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి కొంతమంది ట్రై చేస్తున్నారని మాకు అనిపిస్తుంది, which is it's not right. జెన్యున్గా జరగాలనేదే మా ఉద్దేశం.
ఎనిమిది నెలల సమయం ఇచ్చి రివాల్యుయేషన్ గురించి కోర్టు మాట్లాడుతుంది.
ఎయిట్ మంత్స్ లోపు డిసైడ్ చేయమని చెప్పారండి.
అదే మరి ఎట్లా వస్తారు దాన్ని?
ఆ, ఈ జ- జడ్జి గారు ఎయిట్ మంత్స్ ఇచ్చినప్పుడే మాకు ఈ మాకు టైం ఇచ్చారండి. ఫర్దర్గా కూడా డివిజన్ బెంచ్కి అప్రోచ్ అయ్యే స్కోప్ ఉంది. పక్కా ఎంత ఎంత హై లెవెల్ వరకు అయినా వెళ్ళి ట్రై చేస్తామండి. మాకు మళ్ళీ రాసి తెచ్చుకోవడం కష్టం కాకపోవచ్చు, ఆరు రాకపోవచ్చు, కానీ ఒకసారి న్యాయంగా జరిగినప్పుడు ప- పదే పదే ఎందుకు అంటున్నారు? ఇప్పుడు నెక్స్ట్ టైం కూడా అంతే అడగవచ్చు కదండి. అదే అదే ప్రాసెస్, ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది.
ఏం చెప్తారు ఇక చివరి ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్తారు?
ఏం లేదండి, కొద్దిగా అంద అందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించి ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయకుండా ఒకసారి క- కష్టాన్ని గుర్తించి మీ మీకు పిల్లలు ఉంటారనే ఒక ఉద్దేశంతో ఆలోచించి కామెంట్స్ చేయండి. ఎవరు కామెంట్ చేసినా ఫైట్ లీగల్గా చేయండి, ఏమున్నా కోర్ట్స్లో ఫైట్ చేయండి. We are ready to take it legal, అంతే.